ఇమాన్యుల్ కళ్యాణ్ వీరిద్దరూ అయితే తింటూ ముచ్చట్లు పెట్టుకుంటారు. ఇక ముచ్చట్లో ముచ్చట్లో గేముల కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. తనుజ ఉంటే భలే ఉన్నరా రీతు ప్లేస్లో, అసలు వేరే లెవెల్లో ఆడేవాళ్ళం కదా మనం, ఇంకా గేమ్ అయితే పిచ్చెక్కిపోతుంది అనుకుంటూ ఉంటారు ఇమాన్యుల్ కళ్యాణ్. అంతలోనే తనుజ అక్కడి నుండి శారీలో వెళ్తూ ఉంటుంది. కళ్యాణ్ చూపులు వెంటనే తనుజ వైపు తిరుగుతాయి. తనుజ ఈ రోజు నీ ఎగ్ నువ్వు ఇంకా తినలేదు కదా, నీ ఎగ్ ఇస్తున్నా ఆగు అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతాడు తనుజతో పాటు. ఇక అలానే ఎగ్ ఒలుస్తూ ఉంటాడు. ఇక తనుజని అంటాడు, ఏంటి సంగతి అలా కంగారు పడుతున్నావు అని. లేదు ఈ శారీ ఎందుకు నాకు నచ్చలేదనుకుంటా అంటూ ఉంటుంది. ఏ నచ్చకపోతే వేసుకోవా ఏంటి, నువ్వేం వేసినా అందంగానే ఉంటాయి, చీర అందంగా ఉందా లేదా కాదు, నీ మీద ఏదైనా అందంగానే ఉంటుంది కదా తనుజ అంటూ ఒక్కసారిగా ఆ కామెంట్కి తనుజ అయితే నవ్వుకుంటుంది. అయితే అంటాడు కళ్యాణ్, ఆ నెక్లెసే అంతగా బాలేదు అని. అవును ఏ నెక్లెస్ వేసుకోవాలో అర్థం కావడం లేదు కళ్యాణ్ అని అంటుంది తనుజ. అదేంటి ఏమి వేసుకోకపోయినా సరే నువ్వు బాగుంటావు కదా, ప్రత్యేకంగా వేసుకొని తిరగాలని ఏముంది అంటూ ఉంటాడు కళ్యాణ్. ఆ మాటలకి తనుజ వెంటనే నెక్లెస్ తీసేస్తుంది. ఇక ఇమాన్యుయల్ కూడా అంటాడు, నువ్వు ఎంతో సింపుల్గా చాలా బాగున్నావు, ఇంకెందుకు ప్రత్యేకంగా అన్నీ వేసుకోవడం, నువ్వేం అందరు అమ్మాయిల్లో భయపడక్కర్లేదులే, నువ్వేం వేసినా బాగానే ఉంటావు అంటూ ఉంటాడు ఇమాన్యుల్. ఇక తనుజ అయితే అంటుంది, బయటికి రండి మీకు చూపిస్తాను నా జ్యువెలరీ కలెక్షన్ అంతా, అసలు నేనైతే ఏమీ కొనుక్కోను, ఏముంటే అవి వేసేస్తా ఉంటా, ప్రత్యేకంగా ఇవే కొనుక్కొని వేసుకోవాలని ఏమీ నాకు ఉండదు. కానీ ఈ వీకెండ్లో నాగార్జున గారు వీరందరూ వీకెండ్లో గట్టిగా రెడీ అయ్యి రావాలి కూర్చోవాలి అనడం వల్ల రెడీ అయినా అవుతా, కానీ లేదంటే నాకు అసలు రెడీ అవ్వడమే పెద్దగా ఇష్టం ఉండదు. సింపుల్గా డ్రెస్ వేసామా జస్ట్ లిప్ బామ్ రాసామా అన్నట్లుగా ఉంటా అంటూ తనుజ అయితే తన గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ దానికి ఊకొడుతూ ఉంటాడు. ప్రస్తుతం లైవ్లో ఇది జరుగుతూ ఉంది.